Guys, welcome back channel. Guys, ఈరోజు వీడియో ఏంటంటే నేను మమ్మీ మీద చార్లీ చార్లీ గేమ్ ఫన్నీగా చేసిన అనమాట, అదే పిన్ని మీద. సో చాలా కామెడీ వచ్చింది. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. అండ్ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, కానీ ఈ వీడియో అయితే క్రేజీ ఉండబోతుంది. ఇగో చార్లీ చార్లీ నువ్వు ఉన్నావు అను.
చార్మి చార్మి నువ్వు ఉన్నావా?
చార్మీ కాదు mummy, Charlie.
ఉమ్.
Charlie Charlie are you here?
Yes.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏదో చేస్తాడు సాయి.
నన్ను ఎందుకు పిలిచావు? నన్ను ఎందుకు పిలిచావు చెప్పు.
అమ్మో అమ్మో సాయి, నాకు భయం అవుతుంది.
లాగో.
అమ్మో! సార్ సారీ సార్ మీ సారీ నా సార్ మీ అమ్మని నాకు కొంచెం నచ్చిందమ్మా, నాకు కొంచెం నచ్చిందమ్మా.
हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఎందుకు నన్ను పిలిచిరు చెప్పు.
చిన్న పిల్ల ఇంకోసారి పిల్లవమ్మా,
ఆడుకోవడానికి ఆడుకోవడానికి ఆడుకోవడానికి.
ఒక్క గుద్దుకే
చచ్చిపోతమ్మా నేను,
ఒక్క గుద్దుకే
చచ్చిపోతమ్మా నేను.
ఇదేంటంటే చెయ్యి అసలు వదిలిపెట్టద్దు,
ఉమ్, ఉమ్,
వదిలిపెట్టద్దు. ఒకవేళ దయ్యం వచ్చిందనుకో, నేను ఒక ముద్దు ప్లస్ ఒక ఫోటో దిగి పంపుతా. నువ్వు నువ్వు
ఉమ్.
నేను సెల్ఫీ దిగుతా,
అవునా, నిజమా?
నేను కూడా నేను కూడా సెల్ఫీ దిగుతా.
అసలు మనకెందుకు అవసరం అంటావా ఈ గేము?
ఆటోగ్రాఫ్ కూడా తీసుకో.
ఈ అవసరం అంటావా ఈ దయ్యాలతో గేము?
ఆటోగ్రాఫ్ తీసుకుంటా, నేను ఒక ఒక కిస్ తీసుకుంటా.
సా అమ్ములు ఓ పల్లా భద్రమ్మ, కొంచెం నోరు మీరు. ఈ అవసరమా సాయి మనకి గేములు?
మమ్మీ గే
నేను కొంచెం
వద్దురా, నాకైతే భయం అవుతుంది.
నువ్వు కూడా ఫోటో దిగు మమ్మీ.
అరే మమ్మీ ఖాళీగా కూర్చుంటుంది కదా, ఆమెతో కపుల్ డాన్సెస్.
నేను
కపుల్ డ్యాన్స్, నువ్వు డ్యాన్స్ అయ్యి.
నేను డాడీతో చెప్తా అమ్ములు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది.
ఏమి
అంటే అది
అమ్ము పట్టు,
డాడీతో వస్తావా?
ముద్దుగా ఉండమని ముద్దుగా ఉండే bharath వద్దురా, ఇవన్నీ వదిలే, ఇవన్నీ వదిలే, నాతోని కాదురా ఈ వారాలు.
ఏం కాదు మమ్మీ. ఇప్పుడు నువ్వు చేయి పడితే ఆవు, చేయి వదిలి పెడితే మంచిగా ఉండదు. అండ్ కావాలంటే మమ్మీ దయ్యంతో ఆమె కూడా లేడీ దయ్యమే, నీకు ఒక కిస్ ఇప్పిస్తా.
నాకు అసలే మామూలుగా భయం. ఇవాళ పోయి తాయెత్తు కట్టించుకొని వచ్చిన నేను.
మమ్మీ ఆమె కూడా లేడీ దయ్యమే, నీకు ఒక కిస్ ఇప్పిస్తా కావాలంటే. కానీ నీకు
ఛీ, నాకెందుకురా కిసులు? శనివారం కిసులు కిసులు పెట్టించుకోను నేను.
రేపు పెట్టించుకుందాం మరి.
అన్నమే తినను ఇవాళ.
రేపు రమ్మంటే ఆడదయ్యమని.
శనివారం కాదు, ఆదివారం.
దెయ్యాల రమ్మనుడు ఏందిరా?
అదే మ్యాజిక్.
చీ, నాకు వద్దులే bharath,
ఏ సరే సరే ఇప్పుడు ఇప్పుడు స్టా మమ్మీ ఇగో వర్లకు అరే స్టార్ట్ చేద్దాం ఓకేనా?
నేను వరుతున్నాను దెయ్యంతో ఎందుకురా మనకి?
ఏం కాదు ఇగో అమ్మో అమ్మో.
Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
అటు రాదు మమ్మీ ఒకసారి.
ఒకసారి నువ్వు మమ్మీ నువ్వు ఇగో చార్లీ చార్లీ నువ్వు ఉన్నావు అను.
చార్మి చార్మి నువ్వు ఉన్నావా?
చార్మీ కాదు మమ్మీ, చార్లీ.
ఉమ్.
చార్లీనా?
చార్లీ.
చార్లీ చార్లీ నువ్వు ఉన్నావా ఇక్కడ?
చార్మి కాదు, చార్లీ.
నాకు రాదురా.
Serious mummy.
Samantha Samantha పిలవనా?
పిలు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
సమంత సమంత నువ్వు ఉన్నావా ఇక్కడ?
Charlie Charlie are you here?
లేదంట.
Charlie Charlie are you here?
Yes.
ఏదో తేడాగా ఉందేంటి?
చేయరా.
Charlie Charlie can I quit the game?
Charlie Charlie. అమ్మో నవ్వ, సీరియస్ మ్యాటర్, నువ్వు జోక్ చేయకు.
ఇక్కడ వంగిపోయింది, ఇక్కడ వంగిపోయింది.
అమ్ము కరెక్ట్ పెట్టు, కరెక్ట్ పెట్టు, కరెక్ట్ పెట్టు, కరెక్ట్ పెట్టు.
అందుకనే పెట్ట అందుకనే అది ఆన్సర్ ఇవ్వట్లేదు. మెంటల్ ముఖం.
ఏ పిచ్చా?
Okay okay perfect. Charlie Charlie can
Charlie Charlie నన్ను పెళ్లి చేసుకుంటావా? అమ్మో joke కాదు.
Charlie Charlie can you marry me?
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
Charlie Charlie can you marry me?
నా సాయి ఏ చెయ్యి పట్టుకో సాయి, మన చేతులు మనం పట్టుకున్నాం, ఏదో చేస్తాడు సాయి. బాబు సాయి రా సాయి సాయి. అమ్మో అమ్మో
నిజంగా భయపడదన్న.
నన్ను ఎందుకు పిలిచారు? నన్ను ఎందుకు పిలిచారు? నన్ను ఎందుకు పిలిచావు? నన్ను ఎందుకు పిలిచావు? నన్ను ఎందుకు పిలిచావు చెప్పు, చెప్పు. లే.
సాయి
నన్ను ఎందుకు పిలిచావు? Charlie Charlie are you here అని ఎందుకు చెప్పావు? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
అమ్మో సాయి, అమ్మో సాయి, నాకు అసలు ఆరోగ్యం బాగాలేదు bharath, నీ పుణ్యం ఉంటుంది.
అదే మమ్మీకి మంచి ఆరోగ్యం బాగాలేదు. ఎందుకన్నా bharath అన్న ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఏంది bharath అట్లా అట్లా చేస్తుంది ఏంది అయ్యా? నీ దండం పెడతా, నువ్వు వెళ్ళిపో నాయన, మమ్మల్ని ఎవరిని ఏమనుకో, దండం పెడతా వెళ్ళిపో bharath. మా కాడ ఏమున్నాయి, ఏమైనా కావాలంటే తీసుకోబో చెప్పు సాయి, వెళ్ళిపోయా, నీకు పుణ్యం ఉంటుంది. భయం అవుతుంది నాకు, అమ్మాయి పడిపోయింది అయ్యా, నీ దండం పెడతయ్యా, నీకు పుణ్యం ఉంటుందయ్యా. దయ్యా నువ్వు రాగాకమ్మా. ఎవరమ్మా అసలు? అమ్మ అమ్మో సాయి, నాకు భయం అవుతుంది.
రాగో
అమ్మో అమ్మో
మమ్మీ
నన్ను ఎందుకు పిలిచినావు?
నేను పిల్లలు పిల్లలు పిలిచారు.
వదులు bharath.
నా పేరేంటి?
నీకు నాకు తెలియదమ్మా, నాకు తెలియదు.
సమంతానా? నా పేరు సమంతానా?
నా తప్పు అయిపోయిందమ్మా, తప్పు అయిపోయింది. నేను కాదమ్మా, తప్పు అయిపోయింది.
సమంతానా నా పేరు? మరి సమంతాని ఎట్లా అంటావు?
నీకు దండం
సమంతాని ఎట్లా అంటావు?
అనమన్నాడు bharath అనమన్నాడు.
నీకు దండం పెడతామ్మా. bharath పిలవమని చెప్పిండు మా మా అక్క కొడుకు,
bharath ఎవడు? మరి వానికి వాడెందుకు పిలవమంటాడు నన్ను?
మా బావగారి కొడుకు. తప్పయిందయ్యా, నీకు దండం. మా బావగారి కొడుకు, మా అక్క బావగారి కొడుకు. నాకు తెలియదు, ఇంకా ఒక్కసారి క్షమించండి అయ్యా. మేము వెళ్ళిపోతాం ఇంట్లో నుంచి ఎటన్నా. నా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాయి, దండం పెడతాయ్యా. నా పిల్లల్ని ఏం చేయకయ్యా, నా పిల్లల్ని ఏం చేయకయ్యా.
నా పేరేంటి?
నీ పేరు తెలియదమ్మా నాకు.
Charlie.
Charlie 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 అమ్మ తెలుసు, తెలుసమ్మా, తెలుసమ్మా నీ పేర్లు, నీ పేరు తెలుసమ్మా చార్లీ.
ఒక్క గుద్దుకే
చచ్చిపోతమ్మా నేను,
ఒక్క గుద్దుకే
చచ్చిపోతమ్మా నేను. నా పిల్లల్ని నన్ను గుద్ది చంపయ్యా, నా పిల్లల్ని ఏమని కాకయ్యా, నీ దండం పెడితే, నా నీ దండం పెడితే కోపం పడకాకయ్యా, నీ పుణ్యం ఉంటుంది. అమ్మాయి అబ్బాయా నువ్వు?
ఎందుకు?
అమ్మ దండం పెడతాను అమ్మ, పేరు పెట్టి పిలుస్తావు.
ఏం చేస్తావు నన్ను? అమ్మాయి అయితే నీ కొడుకుకి చేస్తా.
ఆహా వద్దమ్మా, చేసుకోని వద్దు.
కాదు,
పిల్ల చిన్న పిల్ల భయపడుతుంది. నేను పుణ్యం ఉంటుందమ్మా. సార్ సారీ సార్ మీ సారీ సారీ మీ అమ్మని. నాకు కొంచెం నచ్చిందమ్మా, నాకు కొంచెం నచ్చిందమ్మా,
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నాకు అది నచ్చమ్మా, నాకు నా పలకదమ్మా. నీకు దండం పెడతాం, నన్ను తప్పు పట్టుకోకమ్మా. నాకు దండం పెడతామ్మా, నీకు భయం నాకు భయం అవుతుందమ్మా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఎన్వర్ లక్ష్మి.
ఏం చేస్తాను?
నేను ఇంట్లో పని చేస్తా.
నన్ను ఎందుకు పిలిచినావు?
నేను పిలవలేదు, పిల్లలు పిలిచిండ్రమ్మా.
నాతో ఏం పని నీకు?
నాకేం పని లేదు, ఆడుకుంటుండే పిల్లలు పిలిచారమ్మా.
ముద్దులు ఎవరు ఇస్తా అన్నారు నాకు.
ఈ వీళ్ళిద్దరు మా అక్క కొడుకు,
ముద్దు ఇస్తుండు, ఏం చేయాలి వీడిని?
వాడు చిన్న పిల్లగాడయ్యా.
వాడు ఇయ్యడానికి వస్తుండు,
చెంప మీద కొట్టు.
ఇయ్యడు ఇయ్యడు,
నీకేం కావాలి?
ఏం లేదు.
ఆటోగ్రాఫ్.
ఆటోగ్రాఫ్ ఎందుకమ్మా నీకు ఆటోగ్రాఫ్, ఎందుకమ్మా నీకు ఆటోగ్రాఫ్? దయ్యంతో ఆటోగ్రాఫ్ ఏంటమ్మా? అమ్మ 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 వద్దు, కావాలి కావాలి కావాలమ్మా కావాలమ్మా. ఎందుకమ్మా అంత కోపము?
కపుల్ డాన్స్ చేస్తా అని చెప్పింది.
దా డాన్స్ చేద్దాం,
నేను రాను, నాకు తెలియదమ్మా.
డాన్స్ చేద్దాం,
అమ్మ నాకు అసలు డాన్స్ రాదు. పెడతా
డాన్స్ చేద్దామని చెప్పినా. దా
నీకు పుణ్యం ఉంటుందమ్మా, నా జోలు రా, నేను చచ్చిపోదమ్మా, గుండె ఆగిపోయి.
డాన్స్ చేద్దాం, దా దా అని చెప్పినా.
ముద్దు ఎవరికి కావాలి? మాట్లాడిటు ఇలా నేసేస్తా.
వద్దమ్మా, మా అమ్మ మా పిల్లల్ని ఏం చేయ శాలిని.
నా పేరేం తెలుసా? వరలక్ష్మి.
వరలక్ష్మి నా పేరు కదా,
అదే మ్యాజిక్.
నీ పేరే నా పేరు.
ఎందుకైతే నా పేరు నీ అవును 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 వరలక్ష్మి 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 అమ్మ నీ పేరు.
నీకేం కావాలి?
ఆటోగ్రాఫ్.
అంటే గ్రాప అంటే అమ్మ ఉందమ్మ, నా చిన్న పిల్ల.
నీ కూతురు నీ అద్దుల లేదా? ఎందుకు నన్ను పిలిచిరు చెప్పుర్రి.
ఇంకోసారి పిల్లవమ్మ,
ఆడుకోవడానికి ఆడుకోవడానికి ఆడుకోవడానికి.
అలా చిన్న పిల్ల కదా అయ్యగారు.
చిన్నపిల్ల అంటే
ఇంకోసారి పిల్లవమ్మా, ఇంకోసారి పిల్లము. ఒక్కసారికి వెళ్ళిపో తల్లి, శాంతించి మమ్మల్ని.
నా పేరేంటి?
సార్వి
చార్వి కాదు, సమంత అన్నావు ఇందాక.
శాలి శాలిని సమంత సమంత
నా పేరు సమంతనా?
కాదు వరలక్ష్మి.
నీ పేరు చెప్తావేంది?
నువ్వే పేరు చెప్తా ఆ పేరు నేను
నీకు నవ్వులాట ఉందా చెప్పు. చార్లీ చార్లీ ఆడతావు నువ్వు. నీకు చార్లీ రావాలా దగ్గరికి? నువ్వు కిస్ ఇస్తావురా? నీకేం కావాలి? కిస్ కావాలా?
ఆటోగ్రాఫ్.
మీ అమ్మ ఏమిస్తుంది?
ఆటోగ్రాఫ్.
మీ మమ్మీకి ఏం కావాలి? డాన్సా? డాన్స్ చేద్దా?
నేను రాను, నేను డాన్స్, నాకు డాన్స్ రాదు, నేను తెలియదు
డాన్స్ చేద్దా? దయ్యంతో డాన్స్ చేసినావు ఎప్పుడైనా?
చేసా.
నాకు, నేను రానేయను.
ఇప్పుడు వేద్దా? వేసినా దా డాన్స్ చేద్దా? దా డాన్స్ డాన్స్ చేస్తుంది చూడు.
అయిపో పోయి అయిపోయా అయిపోమ్మా. ఏందమ్ములు కొడుతున్నావు ఎందుకమ్ములు?
నేను ఎందుకు అట్లా భరత నేను కొట్టినా?
పోనీ ఒక్కసారి శాంతించాయి. అమ్మో ఏం పుట్టిందమ్మా నీకు? వామ్మో వామ్మో లేచిండు అయ్యి వామ్మో వద్దు పోనీ, దండం పెడతాయా, నీ కాళ్ళు మొక్కుతాను ఆయన, వద్దు వద్దు నీ దండం పెడతాయ్యా పోనీ అయ్యా, తెలవదయ్యా చిన్న పిల్లకి తెలవదయ్యా. ఇంకోసారి నీ జోలు శుభ్ర నీ శుద్ధికి రామయ్యా, నీ శుభ్ర పోతయ్యా.
ఆడతావా గేమ్ ఇంకోసారి?
ఇంకా ఆడదే నీ కాళ్ళు
ఏమనుకున్నావు నన్ను నువ్వు? చూప్ చూప్ కూర్చో.
కూర్చోనే ఉన్నాం కలిపోయినాయా? కూర్చోనే ఉన్నాం కలిపోయినాయా?
కత్తి తీసుకురా
ఏడుంది?
ఫస్ట్ ఈమా, తర్వాత నన్ను కొట్టినందుకు ఈమా.
వద్దు, నన్నే చంపయ్యా, పిల్లల్ని ఏమనగాకు. అయ్యయ్యో వద్దు అయ్యా వద్దమ్మా. సార్మి సాయి అమ్ము ఇట్టండి ఇద్దరు ఇటు వచ్చేసేయండి. ఏమనకయ్యా పిల్లల్ని, నీకు దండం పెడతా, పుణ్యం ఉంటుంది నీకు. అమ్ములు ఏమైందమ్ము నీకు? ఇట్లా పిల్లలు చొల్లి రాకయ్యా, నీ పుణ్యం ఉంటుంది. వెళ్ళిపోయా, వెళ్ళి లేకపోతే మేము వెళ్ళిపోతా, నువ్వే ఉండు ఇక్కడ ఇంట్లో, నువ్వే ఉండిపో.